ఇంకా మనం ఈ దోశలు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. 10 నిమిషాలు అయితే ఇంకా గోధుమ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంకా ఇన్స్టెంట్గా గోధుమ పిండి rava dosa అయితే వేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పావు కప్పు బొంబాయి రవ్వ, ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇంకా ఇందులోకి వాటర్ అయితే వేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం, ఉండలు లేకుండా. ఇంకా చూడండి, పిండిని అయితే ఈ విధంగా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇక్కడ చూడండి, మనకు కలుపుకున్న రవ్వ నానే లోపల ఇంకా పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాం ఫస్ట్. అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇవన్నీ ఇలా బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఇంకా ఆనియన్స్ అన్ని పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అయితే ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి, ఒక పావు టీ స్పూన్. అలాగే ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయినాయి మనకు ఆనియన్స్ కొత్తిమీర అన్నీ. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇది చల్లారిన తర్వాత అయితే కలుపుకున్న పిండిలోకి అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఈ గోధుమ రవ్వ దోశలకైతే ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కారానికి తగినంత పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇంకా ఇందులోకి ఒక 5-6 వెల్లుల్లి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ఒక ఇంచు, అలాగే ఇంకా పప్పులు అయితే వేసుకుంటున్నానండి. ఈ పుట్నాల పప్పు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. ఇంకా ఇందులోకి అయితే ఒక 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇంకా ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి కరివేపాకు వేయడం వల్ల. ఇంకా పప్పులు కూడా చూడండి మనకు కలర్ అయితే మారినాయి కదా. ఇంకా అన్ని పచ్చిమిర్చి అన్ని బాగా వేగిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్కి అయితే గ్రైండ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా మనకు చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇంకా పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే వేసుకుంటున్నా.
ఇంకా పప్పుల చట్నీ అయితే రెడీ. ఇంకా చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే బాగా నానింది, రవ్వ కూడా. ఇంకా ఇందులోకి ముందుగా పోపు అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇంకా ఈ పోపు కూడా చల్లారింది. ఈ పోపు కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పోపు కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా పోపు కూడా బాగా కలిసిపోయింది ఈ పిండిలోకి అయితే. ఇంకా ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ అయితే పడుతుంది, వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ కూడా వేసేసుకొని అంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ అయితే పడుతుంది. మనం rava dosa కాబట్టి ఇంకా వాటర్ అయితే ఎక్కువనే పడుతుందండి. ఇంకా పలచాగా ఉండాలి మనకు పిండి అయితే. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే చాలు మనకు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఆ పిండి అయితే ఇంకా వేసేసుకుంటున్నాను dosa అయితే. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా చూడండి, ఇంకా dosa అయితే కాలింది కదా, ఇంకొక వైపు అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా చూడండి, రెండు వైపులు అయితే బాగా కాలింది కదా, ఇంకా ప్లేట్లకు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా చూడండి, ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటిని అయితే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి.
ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది. ఇంకా ఈ dosa అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా అన్ని దోశలు అయితే ఇలానే చేసేసుకోవాలి. ఇంకా మనకు దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఎంతో హెల్తీగా టేస్టీగా ఇంకా 10-10 నిమిషాలు అయితే రెడీ అయిపోతాయండి ఈ దోశలు అయితే. ఇంకా మనం ఈ దోశలు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. 10-10 నిమిషాలు అయితే ఇంకా గోధుమ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో తినేసి మీకు చెప్తానండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇంకా సేమ్ rava dosa ఎలా ఉందో సేమ్ అలానే ఉందండి ఈ dosa అయితే. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి ఈ దోశలు అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.